మరియమ్మ గర్భమందున ఇమ్మానుయేలనెడి నామమందున శ్రీయేసుండు శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లహేమ ఊరిలో, నేడు పాయాక బెత్లహేమ ఊరిలో. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువును రక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ సాయంకాలపు వేళ మీ మధ్యకు ఓ చక్కటి శుభవార్త, సువార్త, శుభవర్తమానాన్ని తీసుకొచ్చి ఉన్నాం. క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జన్మదినాన్ని తలంచుకుంటూ క్రిస్మస్ పండుగకు ముందుగా ఇలా వచ్చి క్రిస్మస్ శుభములు, శుభాకాంక్షలు అందిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుట్టుక, ఆయన యొక్క జీవితం, ఆయన మరణ పునరుద్ధానాలను మీరందరూ తెలుసుకోవాలని మేము ఎంతో ఆశపడి ఈ మాటలు తెలియచేయుటకు ఈ సాయంకాలపు వేళ మీ మధ్యకు వచ్చి ఉన్నాం. మరి 2023 సంవత్సరాల క్రితం ప్రియ రక్షకుడు యేసయ్య మనందరి పాపముల నిమిత్తం ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన సిలువలో వ్రేలాడి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచారు. కారణం ఏమిటంటే మన పాపముల నిమిత్తం. దేవుని వాక్యములో ఓ చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే, ఆమె ఒక కుమారుని కనును, మరి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువనెను. దేవుని బిడ్డలారా, ఆ కుమారుడు ప్రియ రక్షకుడు యేసయ్య తన ప్రజలను, అంటే ఆయన ప్రజగా ఉన్నటువంటి మనందరం భూమి ఆకాశములను అలనాడు దేవుడు కలుగు చేశాడు. నేలమంటితో మనల్ని కలుగు చేశాడు. మనమందరము మన ఆది పితరులు చెడిపోయి పాడైపోయి సాతాను కబంధ హస్తాలలో చిక్కుకొని పాపము చేత ప్రేరేపించబడి పాపులమై జీవిస్తూ ఉండగా పాపము వలన వచ్చు జీతము మరణము అని వాక్యములో రాయబడింది. ఆ మరణము తరువాత నిత్య నరకాగ్నికి, పాతాళానికి, అగ్నిగుండానికి పోవలసినటువంటి పరిస్థితి. అయితే ఆ నరకాన్ని అగ్నిగుండాన్ని తప్పించుటకు ప్రియ రక్షకుడు యేసయ్య మన కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రియా సహోదరుడా, సహోదరి, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఒక్కసారి ఈ మాటలకు చెవియొగ్గి నీ జీవితాన్ని గురించి మరి ఆలోచించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మానవుని జీవితం మరణముతో, మృత్యువుతో, సమాధితో అంతమయ్యేది కాదు. మరణము తరువాత జీవితం ఉంది. బ్రతికి ఉండగానే, ఈ లోకములో జీవిస్తూ ఉండగానే నీవు ప్రభువుని తెలుసుకొని, ప్రభువుని ఎరిగి నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడైన యేసు రక్తములో కడగబడి నీవు రక్షణ పొందాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి నీవు రక్షణ పొందకుండా చనిపోతే మరి నరకానికి పోవలసినటువంటి పరిస్థితి, ఒకే ఒక జీవితం. కాబట్టి ఈ జీవితంలోనే, ఈ లోకములో బ్రతికి ఉండగానే నీవు ప్రియ రక్షకుడు యేసయ్యను తెలుసుకొని ఆయన కార్చినటువంటి రక్తములో నీ హృదయ పాపములన్నీ కడుగుకొని నీవు ప్రభువుని స్వీకరించి అంగీకరించి ఆయనను ప్రభువుగా హత్తుకొని ఆయన నామాన్ని బట్టి నీ జీవితాన్ని, బ్రతుకు, మనస్సు మార్చుకొని నీవు రక్షణ పొంది ఈ లోకయాత్ర ముగించాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ చక్కని మాటలు, ఊటలు ఈ రాత్రి వేళ, ఈ సాయంకాలపు వేళ మీ మధ్యకు తీసుకుని వచ్చి ఉన్నాం. మరి క్రిస్మస్ పండుగ సందర్భముగా మీ అందరికీ క్రిస్మస్ శుభములు, శుభాకాంక్షలు అందిస్తున్నా. మీలో ఎవరైనా అనారోగ్యముతో బాధపడుతున్నా, వ్యాధి బాధలతో, సమస్యలతో నలిగిపోతున్నా, చేతబడి మాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్నా, సొంత స్థలం గృహం లేకపోయినా, పిల్లలు మాట వెనుకున్నా, వారు చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాలు రాకున్నా, వివాహము కాని ఆడపిల్లలు మీ కుటుంబాలలో ఉన్న మరి కుటుంబ సమస్యల కొరకు, మీ పిల్లల వివాహాల కొరకు, చక్కటి కుటుంబాలు మరి కట్టుకునే దాని కొరకు, విడిపోయిన భార్యాభర్తలు ఉంటే మీ ఐక్యత కొరకు, ఇంకా మీరు మీ కుటుంబంలో ఏ సమస్యతో, శోధనతో, వ్యక్తిగతమైనటువంటి మానసికమైనటువంటి సమస్యలతో, అప్పులతో, రుణములతో మీరు బాధపడుతూ ఉంటే మీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. ప్రియరక్షకుడు యేసయ్య మీ సమస్యల నుండి మిమ్మల్ని విడిపిస్తారు, మీకు ఆరోగ్యం ఇస్తారు, దురాత్మ శక్తుల నుండి విడుదల అనుగ్రహిస్తారు, అప్పుల నుండి విడిపిస్తారు, క్షేమం, నెమ్మది, ఆదరణ, సమాధానం మరి ప్రభు మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి మీ సమస్యలన్నిటి కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. మీరున్న స్థలములోనే తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నైనా, గొప్ప దేవుడా, మహాగణుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, ఉపకారి, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. ఈ సాయంకాల సమయంలో ప్రభా నీ సత్య సువార్తను నాయన ప్రకటించుకుంటూ నాయన ఈ ప్రాంతానికి మీరు తీసుకుని వచ్చినందుకు స్తోత్రాలు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఈ ప్రాంతాన్ని మీరు రక్షించి నాయన అయ్యా నిజ దైవ వైపున తండ్రి తిరిగే కృప అనుగ్రహించి సహాయం చేయండి. ఇదిగో నాయన మీ పుట్టుకను నాయన అయ్యా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, ప్రకటిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధాత్ముడా, ఈ లోకములో పరిశుద్ధుడు అయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధాత్ముడా, శక్తిమంతుడా, త్రియేక దేవా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ ప్రాంత ప్రజలందరికీ క్షేమం, నెమ్మది, సమాధానం, ఆదరణ అనుగ్రహించి అందరినీ రక్షించి మార్చి నీ తట్టు తిప్పినాయన నీవే నిజమైన దేవుడి నిత్య రక్షణవై ఉన్నావని తెలుసుకొని నాయన ఈ ప్రాంతాన్ని మీరు నాయన మీ చేతులకు అప్పగిస్తూ అయ్యా మా ప్రయాస నీ అందు వ్యర్థము కాకుండా ఆత్మల రక్షించి సహాయము చేయమని అయ్యా దీనుల్ని నాయన లేవనెత్తుతానన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా దరిద్రుల్ని లేవనెత్తుతానన్నావయ్యా, నీకు స్తోత్రాలు. అట్టి వారందరినీ కూడా మీరు లేవనెత్తి సహాయము చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.